ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నౌకాశ్రయాన్ని కలిపేలా ప్రత్యేక రైలు, రోడ్డు రవాణా మార్గాన్ని ఏర్పాటు చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. hyderabad లో నిర్వహిస్తున్న బయో ఆసియా సదస్సులో ఆయన పాల్గొన్నారు. hyderabad లో ప్రపంచ ప్రసిద్ధి pharma, health care, life sciences, biotech కంపెనీలు ఉన్నాయని అన్నారు. పరిశోధనలు, ఆవిష్కరణలకు ప్రోత్సహించేలా తమ ప్రభుత్వం విధానాలు ఉన్నాయని ఆయన అన్నారు. రాష్ట్రంలో ఉన్నత విద్యపై పెట్టుబడులు బాగా పెరిగాయని వివరించారు. ఎందరో శాస్త్రవేత్తలు, సాంకేతిక నిపుణులు, ఇంజనీర్లను తయారు చేశామని పేర్కొన్నారు. నిపుణుల కృషితో జీనోమ్ వ్యాలీని ఏర్పాటు చేసుకున్నామని ఆయన తెలిపారు.
I want to transform my state's economy into a $1 trillion in next 10 years. The core urban area will become a service only city and aim for net zero. This is where we are creating future city, AI city, and many other big projects. Hyderabad is now the EV capital of India, with highest sales of EV in entire country. I am replacing 3,000 RTC public transport buses with electric vehicles. Outside this core urban area, I wanted to develop one of the world's largest manufacturing hubs. I want to make it my offer to the world for its China plus one need. We will connect these two rings with several radial roads. These will help us create manufacturing clusters for different verticals. As Telangana is a landlocked state, we are developing a mega dry port and will connect it to a seaport in neighboring Andhra Pradesh state. These two ports will be connected by a dedicated rail and road link.
పోలీసులు కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఇంటి కావలికారుల్లాగా పనిచేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు చిన్నారెడ్డి అన్నారు. ఎమ్మెల్యే కేసు పెట్టమంటే పెట్టాలే, తీయమంటే తీసేయాలే అనే స్థాయికి దిగజారని అన్నారు. గతంలో ఎన్నడూ ఒక ఎమ్మెల్యేకు అధికారులు ఇంతగా భయపడిన దాఖలాలు లేవన్నారు.
నేను ఇన్నిసార్లు ఎమ్మెల్యే ఉన్నా అఫీషియల్స్ ఇంత భయపడే వాళ్ళు కాదు ఒక ఎమ్మెల్యేకు, ఒక ఆర్డినరీ ఎమ్మెల్యేకు. ఇలా పోలీసులు అయితే వాళ్ళ ఇంటి కావలికారులాగా పనిచేస్తున్నారు, వాళ్ళ ఇంటి కావలికారులాగా పనిచేస్తున్నారు పోలీసులు అయితే. చాలా అధ్వానం. కేసు పెట్టమంటే పెట్టాలి, వద్దంటే వద్దు, తీసేయమంటే తీసేయాలి.
ఏదో ఒక తొట్టి గ్యాంగు మీ వెంబడి తిరిగినంత మాత్రాన మీరు గొప్ప నాయకులు అనుకోండి, బయట వాళ్ళకి ఏమీ విలువ లేదు. 90 కోట్లు ఖర్చు పెట్టించారు జీవన్ రెడ్డి గారితో. 90 కోట్లు ఈ ఎమ్మెల్సీ స్థానానికి జీవన్ రెడ్డి గారితో చాలా డబ్బు ఖర్చు పెట్టించారు. ఆయన ఒక్కొక్క ఎంపీటీసీకి ఇస్తామని, మున్సిపల్ కౌన్సిలర్కి ఇస్తామని, జడ్పీటీసీకి ఇస్తామని వాళ్ళతో 5 లక్షలు 10 లక్షలు అట్లా తీసుకొని ఇచ్చింది 2.5-3 కన్నా ఎక్కువేలే. మిగతా మిగిలించుకున్న డబ్బులన్నీ తెచ్చి మన వనపర్తి మున్సిపాలిటీలో కౌన్సిలర్లు కొనడానికి వాడినారు. టీఆర్ఎస్ కౌన్సిలర్ కొనడానికి వాడి వాళ్ళందరినీ పార్టీ మార్చుకొని వనపర్తి కౌన్సిల్ కాంగ్రెస్కి వచ్చిందని జబ్బలు తెరుచుకున్నారనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను.
రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉనికిని కాలరాసేందుకు కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు కంకణం కట్టుకున్నాయని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. అందులో భాగంగానే కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాయని రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మండిపడ్డారు. ఉదయం లేచినప్పటి నుండి ఇరువురు కేసీఆర్పై పడి పబ్బం గడుపుకుంటున్నారని విమర్శించారు. ఎవరెన్ని పన్నాగాలు పన్నినా ప్రజలే సమాధానం చెబుతారన్నారు. స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి రాజీనామా చేసి ఎన్నికలకు రావాలని సవాల్ విసిరారు. అధికార పార్టీని వీడి బీఆర్ఎస్లో చేరిన పలువురికి కండువాలు కప్పి ఆహ్వానించారు.
ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి మీద ఈడీ రైడ్ అవుతుంది. ఈడీ రైడ్ అయ్యి ఇప్పటికి దగ్గర దగ్గర 160 రోజులైంది. అందులో ఏం దొరికిందో ఎవరికి తెలియదు, బ్రహ్మరహస్యం. ఈడీ ఓడు నోరు విప్పాడు, పొంగులేటి నోరు విప్పాడు. ఇవన్నీ ఏనికి సంకేతం? మరి ఎవరు ఎవరిని కాపాడుతున్నారు ఇవాళ రాష్ట్రంలో? బీజేపీ మీద ఒక్క మాట revanth reddy మాట్లాడాడు, మీరు చూడుర్రి. తెల్లారలేస్తే కేసీఆర్ తిట్టుడే తప్ప బీజేపీ మీద పల్లెత్తు మాట మాట్లాడాడు. దబ్బని ఎప్పుడన్నా రాహుల్ గాంధీ ముల్లుగర్ర పెట్టి పొడిస్తే ఇట్లా ఏదో మాట్లాడినట్టు చేస్తాడు తప్ప ఎన్నడు భయం భయం భయం. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఏం జరుగుతుంది అంటే తెలుసు, కాంగ్రెస్కు తెలుసు, బీజేపీకి తెలుసు. కేసీఆర్ పార్టీ ఉంటే ఈ ఇద్దరి ఆటలు సాగాయని తెలుసు కాబట్టి ఇద్దరు కలిసి కేసీఆర్ గారిని మన పార్టీని ఖతం చేయాలన్నదే వాళ్ళ ఆలోచన.
ప్రకృతి సహజ సిద్ధంగా లభించే నీరా ఎన్నో ఔషధ గుణాలు కలిగినదని, ఎన్నో జబ్బులకు మందుగా పనిచేస్తుందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. అలాంటి నీరాను hyderabad నగర ప్రజలకు అందించడానికి గత ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టును చేపట్టి నెక్లెస్ రోడ్లు నీరా కేఫ్ను ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. తెలంగాణకు సంబంధించిన సంస్కృతి సంప్రదాయాలను కాపాడాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం కక్షగట్టి నీరా కేఫ్ను ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నిస్తుందని శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. అంతేకాకుండా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న గౌడ కులస్తుల అనేక సమస్యలను పరిష్కరించకుండా కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేస్తామని అన్నారు. మార్చి 17న ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో మహాధర్నా నిర్వహిస్తామని అన్నారు.
నెక్లెస్ రోడ్లో ఉన్నటువంటి నీరా కేఫ్ పైన దాడి చేసి అద్దాలు వల్లగొట్టి ప్రతిమలు తీసేసి నీరా కేఫ్ పైన వేరే లేక్యూ హాల్ అని చెప్పి అతికిచ్చి మరి ఆత్మగౌరవం, గౌడ్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి అవమానపరిచినటువంటి అధికారులను వెంటనే యాక్షన్ తీసుకోవాలి. కాంట్రాక్టర్ కావచ్చు, ఆఫీసర్ కావచ్చు. నీరా ఉత్పత్తి చేసి ప్రజలకు తాగిపించింది గౌడ్లు తాగరు నీరా. ఒక దివ్య ఔషధంగా అనేక రకాల జబ్బులకు తక్కువ అవుతుందని చెప్పి ఎన్ఐఏను, ఐఐసిటి అనేక పరిశోధన సంస్థలు చెప్పినవి. ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి ఆనాడు ఆరోగ్యమైన డ్రింక్ పసిపిల్లలకు అమ్మ తల్లి పోసినా కూడా వాళ్ళకు తాపేది, బాలింతలకు తాపేది. అలాంటి నీరాను, ఔషధ గుణాల నీరాను తయారు చేయడానికి వేలాది మంది ప్రాణాలు, లక్షల మంది ప్రాణాలు పోయినాయి. ఒక నీరాను రెడ్డి తాగుతాడు, యాదవ్ తాగుతాడు, ముద్రా తాగుతాడు, అన్ని కులస్తులు తాగుతారు. గౌళ్ళు తక్కువ తాగేది. మరి ప్రజల ప్రాణాలు ఆనాడు కాపాడినటువంటి వృత్తిని మళ్ళా పునరుద్ధరణ చేసి జనానికి, జాతికి అంకితం చేసి ఈరోజు మంచి కేఫ్ పెడితే కేఫ్ని గౌడ్లను అవమానపరిచే రీతిలో ఇలా చేయడమే కాకుండా మరి గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు మర్చిపోయింది. మేము సమయం ఇచ్చినాం, గౌడ సోదరులందరూ కూడా ధర్నాలు చేద్దాం, గొడవ చేద్దామంటే కొంచెం సమయం ఇద్దామని మేము ఆగినాం. కానీ ఇలా మేము ఆగినందుకు మా గుండెల మీద తన్ని మమ్మల్ని అవమానపరిచే రీతిలో ఇలా నీరా కేఫ్ని విధ్వంసం చేసి టెండర్ పిలిచి వేరే వ్యక్తులకు ఇవ్వడానికి ప్రయత్నం చేసినారు, ఇచ్చారు. ఇది గీతా పారిశ్రామిక సహకార సంఘం బీసీ కార్పొరేషన్ ద్వారా ఆ నిధులతో నిర్మించింది. దీంట్లో ఎవ్వరికీ అధికారం లేదు. మేము ఎన్నిసార్లు చెప్పినా ఇలా వాళ్ళు మళ్ళీ అదే పని చేసిండ్రు. అందుకే ఈరోజు ఈ నెల 17 తారీఖు నాడు మహాధర్నాను మేము నిర్వహించబోతున్నాం. వేలాది మంది స్వచ్ఛందంగా రావడానికి సిద్ధమవుతున్నారు. ఆ లోపల మీరు మేము ఇచ్చినటువంటి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 5 లక్షల ఎక్స్గ్రేషియాను 10 లక్షలు ఇచ్చి బకాయిలతో పాటుగా 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తాను. వెంటనే ఈ సంవత్సర కాలంలో చనిపోయినటువంటి కార్మికులకు 10 లక్షలు మీరు ఇచ్చిన మాట ప్రకారం 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
శ్రీనివాస్ గౌడ్ గారి చొరవతోటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక అద్భుతమైనటువంటి నీరా కేఫ్ని తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఒక పాలసీని కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ని సంఘాలు నీరా పాలసీ కోసం దాదాపు 3.5-4 దశాబ్దాలుగా పోరాటం చేస్తూ వచ్చినాయి. కానీ గత పాలకులు ఎవ్వరు కూడా పని చేయలేకపోయినారు. ఒక పాలసీ ఇవ్వటమే కాదు, కేసీఆర్ గారు దీన్ని అద్భుతంగా తెలంగాణ సమాజం ముందు ఆవిష్కరించాలన్నటువంటి ఉద్దేశంతో నీరా కేఫ్ని అత్యాధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి ఫెసిలిటీస్ తోటి నీరా కేఫ్ని నగరం నడిబొడ్డున నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేయడం జరిగింది, దాదాపు 25 కోట్ల రూపాయలతో. దాన్ని ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి congress party revanth reddy గారి నాయకత్వంలోని ప్రభుత్వము గౌళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటట్టుగా ఇవాళ నీరా కేఫ్ని ఒక టూరిజం కార్పొరేషన్, ఒక హోటల్గా మార్చి ఒక ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేటటువంటి కుట్రకు తెరదీసింది. దానికి సంబంధించి వాళ్ళ అన్ని సంఘాలు ఇవాళ దాన్ని ఒక కార్యాచరణ ప్రకటించడానికి వచ్చింది. మాజీ మంత్రివర్యులు దాని నీరా కేఫ్కు ఒక రూపకల్పన చేయటంలో అణువణువున ఇంచించుగా తన ఆలోచనలతోటి దానికి ఒక రూపకల్పన చేసినటువంటి శ్రీనివాసరావు గారు ఈ భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి ప్రకటిస్తారు.
మహాశివరాత్రి నుంచి అంబర్పేట్ ఫ్లైఓవర్పై రాకపోకలు సాగుతాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. hyderabad అంబర్పేట్ చే నంబర్ వద్ద నిర్మిస్తున్న ఫ్లైఓవర్ను కిషన్ పరిశీలించారు. సర్వీస్ రోడ్డు భూసేకరణలో జాప్యంతో ఇన్ని రోజులు ప్రారంభం కాలేదని తెలిపారు. ఇలాంటివి ఇంకా మొత్తం 5 స్థానాల్లో చేయాల్సిన అవసరం ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం భూసేకరణ కోసం ముందడుగు వేసి సహకరిస్తే ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు తప్పుతాయని కిషన్ రెడ్డి వెల్లడించారు.
చాదర్ఘాట్ నుంచి వరంగల్కి వెళ్ళేటువంటి జాతీయ రహదారి గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇది రోడ్ వైడనింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మరొకసారి కూడా జిహెచ్ఎంసి పరిధిలో కూడా రోడ్ వైడనింగ్ చేయడం జరిగింది. కానీ అంబర్పేట చే నంబర్ చౌరస్తా దగ్గర మరి శ్మశాన వాటికలు రెండు సైడ్ల ఉండడంతో వాళ్ళు అంగీకరించని కారణంగా మొత్తం రోడ్డు వైడనింగ్ అయింది తప్ప ఆ యొక్క శ్మశాన వాటిక దగ్గర రోడ్ వైడనింగ్ పూర్తి కాలేదు. ఈ సమస్య గత 25-30 సంవత్సరాలుగా అదేవిధంగా పెండింగ్లో ఉంది. మరి చివరకు నేను ఇనిషియేటివ్ తీసుకొని శాసనసభ్యుడు అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, ప్రధానమంత్రి గారితో మాట్లాడి జాతీయ రహదారి పైన ఈ శ్మశాన వాటిక ఉన్నందున దానిపైన ఒక ఫ్లైఓవర్ లాగా నిర్మాణం చేసుకుంటే ఈ నేషనల్ హైవేస్ బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా కూడా చేనంబర్ చౌరస్తా దగ్గర, శ్రీరమణ జంక్షన్ దగ్గర విపరీతమైనటువంటి ట్రాఫిక్ తోటి స్థానిక ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. జాతీయ రహదారులో వెళ్ళేటువంటి మరి వరంగల్, మరి ఖమ్మము, నల్గొండ జిల్లా ప్రజలు కూడా బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇది నేషనల్ హైవే కాబట్టి ఫ్లైఓవర్ కట్టాలని ప్రధానమంత్రి గారిని అడిగినప్పుడు వారు వెంటనే దీన్ని మంజూరు చేయడం జరిగింది. మరి స్థానికంగా ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఈరోజు congress party ప్రభుత్వం కానీ దీన్ని పూర్తిగా సహకరించి ఇది వెంటనే పూర్తి చేయడం కోసము కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్, భూసేకరణ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనిది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కొద్దిగా ముందుకొచ్చి ఇంకా 5 మరి ఇబ్బందులు ఉన్నాయి. 5 స్థానాలలో ల్యాండ్ అక్విజిషన్ చేసి ఈ యొక్క రోడ్డు ఫ్రీ అండ్ ఫెయిర్గా ఫ్లో వెళ్ళే విధంగా మరి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం ప్యారానగర్లో నూతనంగా నిర్మిస్తున్న డంపింగ్ యార్డుకి వ్యతిరేకంగా రేపు జరగబోయే పట్టభద్రులు, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికను అన్ని రాజకీయ పార్టీలు, జేఏసీ నాయకులు స్వచ్ఛందంగా తెలిపారు. గత 20 రోజుల నుండి డంపింగ్ యార్డ్ నిలిపివేయాలంటూ ప్రతిరోజు జేఏసీ ఆధ్వర్యంలో నిరసనలు, ధర్నాలు చేస్తున్నామని అన్నారు. అయినా తమ ఆవేదనను రాజకీయ పార్టీలు పట్టించుకోవడం లేదని జేఏసీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికలను బైకాట్ చేస్తే ప్రభుత్వానికి ఆవేదన తెలుస్తుందని భావించి ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లు జేఏసీ నాయకులు తెలిపారు.
అన్ని పార్టీల నాయకులకు, అధ్యక్షులకు ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మేమందరం తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, 27 తారీఖు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలకు అందరం స్వచ్ఛందంగా మేమందరం ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నాము. ఎందుకంటే ఎలక్షన్లో పాల్గొనొద్దని అందరం తీర్మానం చేసుకోవడం జరిగింది. దానికి మేము గిట్ట అందరం మా పార్టీ తరఫున కావచ్చు, మేమందరం కూర్చొని నిర్ణయం తీసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న మండలంలో డంప్ యార్డ్ కావడం వల్ల మండల ప్రజలందరికీ ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ముందు ప్రాణాలు ముఖ్యం, రాజకీయాలు పక్కన పెట్టి, ఎందుకంటే డంప్ యార్డ్ పడితే అందరికీ ఇబ్బంది జరుగుతుందన్న ఉద్దేశంతో ఈరోజు మేమందరం స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎలక్షన్లలో బైకాట్ చేయడం జరిగింది.
27 తారీఖు జరిగే గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో స్వచ్ఛందంగా ప్రజలే చెప్తున్నారు, మనం ఈ మండలం నుంచి ఏ ఒక్కరం కూడా ఓటు వేయొద్దు, ప్రభుత్వాలకు తెలవాలి. మనం చేసే పోరాటం 22 రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం డంప్ యార్డ్కి వ్యతిరేకంగా. కాబట్టి ప్రభుత్వాలకు తెలవాలి, మన బాధ కూడా తెలవాలి అనే మహిళలు కానీ గ్రాడ్యుయేట్లు కానీ అందరూ కూడా మాపై ఒత్తిడి తెస్తారు. కాబట్టి మేము కూడా అందరం కూర్చొని వాళ్ళ అభిప్రాయం మేరకు ఓటింగ్లో పాల్గొనొద్దని నిర్ణయించుకున్నాం. కావున ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మా బాధను అర్థం చేసుకొని మీరు కూడా స్వచ్ఛందంగా మాకు మద్దతు తెలపాలని తెలియజేస్తున్నాం.
Joint action committee please joint committee ఏర్పాటు చేసినప్పుడు అందరూ కలిసి అన్ని పార్టీలు ఒకటే జెండా, ఒకటే ఎజెండాగా ఏర్పడి రైతు జేఏసీ ఏర్పడింది.
ఈరోజు అందరి అభిప్రాయం, ప్రజల అభిప్రాయం మేరకు, ఎస్పెషల్లీ గ్రాడ్యుయేట్స్ అభిప్రాయాల మేరకు అన్ని పార్టీల నాయకులు ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఓటర్లే బైకాట్ చేస్తున్నప్పుడు మరి ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఎలక్షన్లో పార్టిసిపేషన్ చేయట్లేదు, దాని మీనింగ్ ఏంటంటే ప్రభుత్వానికి తెలియాలి. గత 20 రోజుల నుంచి మనం ధర్నా చేస్తున్నాము, కానీ ఎక్కడ స్వచ్ఛందంగానే చేస్తున్నాము. సో ఈ ఎలక్షన్ వల్ల మంచి అవకాశం. దీనివల్ల మరి కొంచెం ఇది స్టేట్ గవర్నమెంట్ వరకు పోవాలి, త్రూ ఎలక్షన్ కమిషన్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి పోవాలి. ఎందుకంటే డంప్ యార్డ్ ఏర్పాటు చేయడం వల్ల లాభాలు ఎవరికి లేవు, నష్టాలు అనేది ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న 2,50,000 మంది వరకు ఇంపాక్ట్ కాబోతుంది.
కాకతీయ నగర్లోని కాకతీయ స్కూల్లో ఎడ్యుకేషన్ ఫేర్ ఘనంగా నిర్వహించారు. క్యూరియాసిటీ కార్నివాల్ అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా LB Nagar corporator Darpalli Rajasekhar Reddy, tourism ex chairman Uppala Srinivas, ACP Krishnaiah, science crime branch sub inspector Madhavi, Kakatiya head office సిబ్బంది, కాలనీవాసులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. విద్యార్థులు తమ తమ ప్రతిభను చాటుకున్నారని school director Umareddy, school principal Sucharitha Reddy అన్నారు. విద్యార్థుల శ్రమ, విజయం వెనుక ఉపాధ్యాయుల ప్రోత్సాహం ఎంతగానో ఉందని ఉమారెడ్డి అన్నారు.
ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాను క్యూరియాసిటీ కార్నివల్ అంటే it's an educational fair. ఒక సబ్జెక్ట్ అని కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఏదైతే ఉంటాయో పిల్లలు వాళ్ళ టాలెంట్ అంతా ఎగ్జిబిట్ చేయడానికి ఈరోజు మేము వాళ్ళకి ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. చాలా బాగా ఎగ్జిబిట్ చేస్తున్నారు. And as far as Kakatiya group is concern, more than 63 branches ఉన్నాయి. అండ్ పర్టికులర్ మా బ్రాంచ్ కాకతీయ నగర్ బ్రాంచ్ వచ్చేసి we have successfully completed 10 years. And we are very happy that our children are performing very well. And we have different different like unique systems as far as the class names is concerned. Direct గా మేము నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అనకుండా nice nursery, lovable LKG, elegant 8th class, talented 10th class అలా డిఫరెంట్ నేమ్స్ ఇవ్వడంలో పిల్లలకు ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. No we're with different attitude and with different names అని. Apart from that, not only education, we take care of diet also. We have a very unique diet system. Monday to Saturday వాళ్ళకు ఒక మేము డైట్ చార్ట్ ఇచ్చేసి అదే ఫాలో కమ్మని చెప్తుంటాం. అండ్ this particularly ఈ అంటే ఎడ్యుకేషన్ ఫేర్ ఇంపార్టెన్స్ ఏంటంటే పిల్లలకి చాలా అంటే ఆతృత ఉంటుంది, మేము చదువుకున్నది అంతా ఎగ్జిబిట్ చేయాలి. At the same time parents will have a very great concern. మా పిల్లలు ఏం చెప్తున్నారు, మా పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారా లేదా, హిందీలో మాట్లాడుతున్నారా లేదా, అసలు ఎట్లా మాట్లాడుతున్నారు. స్కూల్లో పిల్లలు చాలా డిఫరెంట్గా ఉంటారు, పేరెంట్స్ ముందు వచ్చేసి చెప్పరు. కానీ ఇట్లాంటి ఎడ్యుకేషన్ ఫేర్లు ఏమవుతుందంటే పిల్లలు చెప్తున్నప్పుడు పేరెంట్స్ ఆనందము, హ్యాపీనెస్ చాలా ఉంటుంది. కాబట్టి ఇది ఒక గ్రేట్ ఆపర్చునిటీ అనుకుంటున్నాను.
సైన్స్ ఫేర్కి రావడం జరిగింది.
పిల్లలు రెగ్యులర్గా బ్యాగ్ వేసుకోవడం, రావడం, బాక్స్ తినడం, వెళ్ళిపోవడం కాకుండా ఇట్లాంటివి పెట్టడం వల్ల ఏంటి అంటే వాళ్ళకు ఒక బూస్టప్ అనమాట లైఫ్లో. ఇంకోటి ఇది the same time knowledge, awareness రెండు ఉంటాయి. వాళ్ళ స్కిల్స్ ఎగ్జిబిట్ చేయడానికి, కొత్తవి నేర్చుకోవడానికి. వాళ్ళ పేరెంట్స్, మేడం అన్నట్టుగా పేరెంట్స్ ఎప్పుడు పిల్లల్ని ఈ యాంగిల్లో చూడరు, ఇంటికి రావడం, హోంవర్క్ చేసుకోవడం, వెళ్ళిపోవడం. కానీ ఇక్కడ ఒక లెక్చర్ ఇస్తూ వాళ్ళు చెప్తే పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకోటి కిడ్స్ మన ఫ్యూచర్ జనరేషన్ కాబట్టి ఇక్కడ వీళ్ళందరినీ చూస్తుంటే మన నెక్స్ట్ జనరేషన్ పెద్ద పెద్ద ఆఫీసర్స్ కనిపిస్తున్నారు వీళ్ళ ఫేస్లో. చాలా టాలెంటెడ్ ఉన్నారు, చాలా బాగుంది.
ప్రతి సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాచకొండ రన్నర్స్ ఆధ్వర్యంలో ఆరోగ్యం కోసం ఒక రన్ను నిర్వహిస్తామని, అందులో భాగంగానే నారపల్లిలోని శాంతివనం పార్కులో మార్చి 2న ఆరోగ్య రన్ను నిర్వహిస్తున్నట్లు రాచకొండ రన్నర్స్ అధ్యక్షుడు ప్రభాకర్ తెలిపారు. చెంగిచెర్ల నందనవనం పార్కులో రన్నుకు సంబంధించిన జెర్సీ టీషర్ట్ను విడుదల చేశారు. మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రన్ను నిర్వహించడానికి ముఖ్య కారణం ఈస్ట్ hyderabad లో ఎన్నో పార్కులు ఉన్నప్పటికీ వాటిని ఏ ఒక్కరూ ఉపయోగించుకొని వాకింగ్, రన్నింగ్ చేయకుండా ఇంటికే పరిమితం అవుతున్నారని ప్రభాకర్ అన్నారు. వెస్ట్ సైడ్ ఎలాంటి పార్కులు లేకపోయినప్పటికీ ఆరోగ్యం కోసం రోడ్లపై వాకింగ్, రన్నింగ్ చేస్తూ ఆరోగ్యాలను కాపాడుకుంటున్నారని అన్నారు. బోడుప్పల్, ఫిర్జాదిగూడలో ఉన్న పార్కులను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని రోజులో ఒక గంట వ్యాయామం కొరకు కేటాయిస్తే ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండవని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు.
This is Mohan Gurunath. I head Sahasram Developers LLP. We have promoted a project called The Ananda, and under the auspices of The Ananda, we are sponsoring a run for the Rachakonda Runners Association. We wish the function a grand success and hope a lot of participation will take place and ensuring that the function is a success. Thank you very much.
నా పేరు ప్రభాకర్, రాచకొండ రన్నర్స్ డైరెక్టర్ని. మనము ఆరోగ్యం కోసం ప్రతి ఇయరు ఒక రన్ కండక్ట్ చేస్తున్నాము. దానికోసము ఈ సంవత్సరం ఆరోగ్య రన్ అనేది కండక్ట్ చేస్తున్నాము. దానికోసము మన the Anand infinity Joy director అయినటువంటి గురునాథ్ సార్ గారు ఈ టీషర్ట్ స్పాన్సర్ చేయడం జరిగింది. దీనికి మనము రాగానే అడగంగానే దీనికి రెస్పాన్స్ ఇచ్చి మినిమం ఒక 3-4 ల్యాక్స్ సారు స్పాన్సర్ ఇచ్చి టీషర్ట్లు చేయడం జరిగింది. అందుకు రాచకొండ రన్నర్స్ తరఫున సార్కు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు సొసైటీలో సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉండాలి. ఈ రోజుల్లో జస్ట్ సంపాదన అనేది ఉంటుంది కాబట్టి ఇలాంటి పెద్దవారు ఇలాంటి సోషల్ వర్క్ చేస్తూ ఇంకా ఎంతో ముందు అందరికీ ఉపయోగపడే విధంగా చేయాలన్నట్టు రాచకొండ రన్నర్స్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you sir.
మహేశ్వరం మండల కేంద్రంలోని ప్రసిద్ధిగాంచిన శ్రీ శివగంగా రాజరాజేశ్వరి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలు 5 రోజుల పాటు జరగనున్నాయి. శ్రీ రాజరాజేశ్వరి ఆలయం చుట్టూ 16 శివలింగాలు ఉండటం ఇక్కడి ప్రత్యేకత. కోనేరు మధ్యలో శివాలయం, కింద శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు వెలిశారు. శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు 5 రోజుల పాటు కొనసాగుతాయని అన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవుని దర్శనానికి ప్రత్యేక క్యూ లైన్లు, మెడికల్, ఆలయం చుట్టూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని తెలిపారు.
శ్రీ రాజరాజేశ్వరి రాజరాజేశ్వర దేవస్థానంలో శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా నీరు, అన్నప్రసాదము ఏర్పాటు చేయడమైనది. భక్తులకు ఎల్లవేళలా ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం కమిటీ మరియు అధికారులు మరియు గ్రామ పెద్దలు అందరూ ఈ ఏర్పాట్లని చూస్తున్నారు. మరి ఈ దేవాలయము ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ మొక్కుతే మరి ఈ పరమశివుడు ఎంతటి కోరికనైనా తీర్చగల మహిమగల శివుడు కాబట్టి మరి ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తారు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది. ఓం నమః శివాయ.
గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్ నుండి hyderabad నగరానికి అప్పుడే పుట్టిన చిన్నారులను అక్రమ రవాణా చేసి అమ్ముతున్న ముఠా సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుండి నలుగురు చిన్నారులను స్వాధీనం చేసుకున్నారు నగర పోలీసులు. బేబీ గర్ల్ను 2 నుంచి 3 లక్షలకు, బేబీ బాయ్ను 4 నుండి 5 లక్షలకి ముఠా అమ్ముతున్నారని పోలీసులు తెలిపారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో జనవరి, ఫిబ్రవరి నెలలో ముఠా ముగ్గురిని అమ్మేశారని అన్నారు. అక్రమంగా పిల్లల్ని కొన్నవారిని కూడా అరెస్ట్ చేశారు పోలీసులు.
ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి అమ్మే ప్రాసెస్ ఉన్నప్పుడు మేము పట్టుకోవడం జరిగింది. ఇందులో టోటల్గా 11 అక్యూజ్ను అరెస్ట్ చేశాం. How it happened అంటే, ఒక లేడీ వందన అని అహ్మదాబాద్, గుజరాత్లో ఉంటారు. ఆవిడ సావిత్రి అనే ఆవిడతో ఉన్నటువంటి అసిస్టెంట్, then Sunitha Suman అనే ఇంకొక అసిస్టెంట్, ఇద్దరితో కలిసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి కోలా కృష్ణవేణి అనే ఒక మహిళతో ఈ విషయంలో సోషల్ మీడియా ద్వారా ఫ్రెండ్స్ అయ్యి ఇటువంటి ఇల్లీగల్ వేలో జస్ట్ బార్న్ బేబీస్ని అమ్మడానికి ట్రాఫికింగ్లో అక్కడి నుంచి గుజరాత్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మడానికి వీళ్ళు స్ట్రాటజీ ఎవాల్వ్ చేశారు. Different issue, but there is a legal methodology to adopt a child. అది తప్పిపోయి ఆ మార్గంలో వెళ్లకుండా కేవలం డబ్బు ద్వారా కొనుక్కొని ఆ పిల్లవాడు ఎవరు, ఎలా వచ్చారు వీళ్ళ చేతులకి, ఇది ఎవరన్నా దొంగతనం చేసి తీసుకొచ్చారా, వేరే నేరం చేసి తీసుకొచ్చారా అని ఏమాత్రము ఆలోచించకుండా కేవలం డబ్బుతో కొనుక్కోవడం అనేటువంటిది చర్య చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా నేరస్తులుగా మేము గుర్తిస్తున్నాము. దీంట్లో మీకు చెప్పిన 11 మంది పేర్లు నేను చెప్తాను. ఇప్పుడు కోలా కృష్ణవేణి, ఈవిడ ఇంతకుముందు కూడా ఒక కేసులో, గోపాలపురంలో కేసులో సేమ్ కైండ్ ఆఫ్ అఫెన్స్లో ఆమె రీసెంట్గా ఆమె అరెస్ట్ అవ్వడం జరిగింది. అందులో నేరస్తులుగా ఉన్నారు ఒక కేసులో. అలానే భట్టు దీప్తి, ఈ లేడీ ఫస్ట్ కృష్ణవేణి వీళ్ళతో కలిసి అక్కడి నుంచి ఈ జేమ్స్ బాండ్ బేబీస్, మీరు చాలా ఆశ్చర్యపోతారు, జస్ట్ 3-4 రోజుల్లో పుట్టిన పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మడం జరిగింది.
తెలంగాణలో నాటుసారా తయారీ, అమ్మకాలు, రవాణాపై ఎక్సైజ్ శాఖ ఉక్కుపాదం మోపింది. నాటుసారా తయారీ జిల్లాపై ప్రత్యేక కార్యాచరణతో దాడులను ముమ్మరం చేసింది. దాడులతో నాటుసారా 100కి 90%గా తయారీ, అమ్మకాలను నిరంతరం దాడులతో కట్టడి చేయగలుగుతున్నారు. పూర్తిగా నిర్మూలన దిశగా ఎక్సైజ్ శాఖ అడుగులు కదుపుతుంది. 2 మార్లు స్పెషల్ డ్రైవ్స్తో అదుపులోకి వచ్చింది నాటుసారా. నాటుసారా తయారీ, ముడి సరుకులపై దాడులు నిర్వహిస్తూనే మరోపక్క తయారీ కేంద్రాలపై దాడులకు స్పెషల్ డ్రైవ్ను చేపట్టారు.
డౌన్ ఉంది, అటే పోతాయి. ఉంచు కొంత.